హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారని తప్పకుండా మన కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయండి. సో ఇవాళ vlog వచ్చేసి సాటర్డే హాఫ్ డే అనమాట. స్కూల్ ఆఫ్టర్నూనే అందరం కలిసి ఇంటికైతే వచ్చేసాము. ఇంట్లోనే లంచ్ అనమాట. మార్నింగ్ వెళ్ళేటప్పుడు కాకరకాయ ఫ్రై చేశాను. వచ్చేసరికి ఎగ్స్ బాయిల్ చేసి రైస్ పెట్టేసి ఉంచారు. లంచ్ చేస్తూ మూవీ అయితే చూసాము. ఏ మూవీ అంటే కమిటీ కుర్రాలన్నమాట. చాలా బాగుంది, చాలా కామెడీగా అనిపించింది. అలా ఒకసారి నైంటీస్ కిడ్స్ అలా ఆ డేస్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. రిటర్న్ వస్తూ వస్తూ డీమార్ట్కి అయితే వచ్చాము ఈవినింగ్ టైము. ఇది శాలరీ పడిన ఫస్ట్ డే అనమాట. ఇంట్లో అందరం కూడా చెప్పులు కొనుక్కుందాం కదా అని చెప్పేసి డీమార్ట్కి వచ్చాము, తక్కువ కాస్ట్లో ఉంటాయి కదా అని చెప్పి. సో అందరం కూడా ఇక్కడ చూసుకుంటున్నాము ఎవరికి ఏం చెప్పులు కావాలి ఏంటన్నది. కంటికి కనిపించిందల్లా తీసుకుంటుంది. అంతసేపు ఉన్నంతసేపు డీమార్ట్లో ఆడే పని మీదే ఉంటుంది అనమాట. One more time one more time అని చెప్పేసేసి. శాలరీ పడ్డ ఫస్ట్ వీక్ బీభత్సంగా ఖర్చు చేసేస్తాము కొన్నిసార్లు. చూసారు కదా, ఇలా అనమాట. చెప్పుల కోసం వస్తే అవి పెట్టడానికి కూడా ప్లేస్ సరిపోలేదు. లాస్ట్ వీక్ వచ్చేసరికి ఈ ఫైవ్ హండ్రెడ్తోని ఈ ఒక్క వారం గడిస్తే కళ్ళు మూసుకుంటే అయిపోద్ది కదా అన్నట్టుగా అనిపిస్తుంది. అలా ఉంటుందన్నమాట మిడిల్ క్లాస్ లైఫ్లో. డీమార్ట్కి దేనికోసం వెళ్ళాము, ఏం కొన్నాము, అసలు ఎందుకు ఇవన్నీ కొనుక్కొచ్చాము, ఏం అర్థం కాలేదు ఇంటికి వచ్చిన తర్వాత మాత్రానికి. కానీ ఏది వేస్ట్ కాదు, అన్నీ వాడేస్తాం కదా. వెళ్ళేటప్పుడు ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోలేదు, జస్ట్ చెప్పుల కోసమే అదొక్కటి మాత్రమే తీసుకోవాలి అన్నట్టుగా పోయినాము. సో దానికోసమని ఎటువంటి లిస్ట్ ప్రిపేర్ చేసుకోలేదు. ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ గ్రోసరీస్ తీసుకోవాలి అనుకున్నప్పుడు మనము ఖచ్చితంగా లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటేనే చాలా మంచిది. అదర్వైజ్ ఏంటి అంటే ఇలానే అయిపోతుంది. మోస్ట్లీ అయితే డీమార్ట్కి అయితే వెళ్ళ వెళ్ళడం లేదు. అంతకుముందు ఒకసారి త్రీ మంత్స్ బ్యాక్ ఒకసారి పెట్టాను అనుకుంటా ఒక వీడియో, డీమార్ట్ వీడియో అని. మళ్ళీ ఇది ఒకటి అనమాట వీడియో. ఆఫ్టర్ త్రీ మంత్స్ చెప్పుల కోసం అని పోయి ఇవన్నీ పట్టుకొని వచ్చాము. ఇక్కడైతే ఫస్ట్ ఒక కవర్ అయితే ఖాళీ అయిపోయింది. ఈ బిల్లు చూసిన తర్వాత, ఈ ఇవన్నీ చూసిన తర్వాత అసలు ఎందుకు పోయామో డీమార్ట్కి, బయటికి నియర్లీ ఏ షాప్లోకి వెళ్ళాలని చెప్పులు తెచ్చుకోవచ్చు కదా, డీమార్ట్కే పోవాలా అన్నట్లుగా అనిపించింది అనమాట. ఏంటో కంటికి కనిపించిందారా తక్కువ కాస్టే కదా, తక్కువ కాస్టే కదా అని చెప్పి ప్రతి ఒక్కటి బాస్కెట్లో వేసుకుంటూనే ఉంటాము. చూస్తాము వేసుకుంటాము, చూస్తాము వేసుకుంటాము. ఫైనల్లీ బిల్ దగ్గరికి వచ్చేసరికి ఇంత అవుతుంది. ఇవే తీసుకున్న చెప్పులు డైలీ వియర్కి. ఇది ఒకటి నాది డైలీ వియర్కి. హీల్స్ తీసుకున్నాను శారీ మీదకి అని చెప్పేసి ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు అని. టూ లైసాల్స్ తీసుకున్నాను, ఏంటా అని చెప్పి షాక్ అయిపోయాను. ఇదే కాదు ఇంకొక డెటాల్స్ టూ వచ్చాయి, హార్పిక్స్ టూ వచ్చాయి. అరే ఏంటి ఇవన్నీ క్లీనింగ్ అన్నీ ఇలా తీసుకున్నాము అనిపించింది. ఇవన్నీ కూడా మళ్ళీ వన్ ప్లస్ వన్ ఆఫర్లో కూడా లేవు, సపరేట్గానే తీసుకున్నాము రెండు కూడా. తర్వాత బిల్లు చూస్తే అర్థమైంది.
ఇప్పుడు ఇవన్నీ సర్దాలి. కొనడం ఒక ఎత్తు అయితే సర్దడం ఒక ఎత్తు, ఎక్కడేం పెట్టాలో కూడా అర్థం కాదు నాకైతే. ఎందుకంటే ఇంట్లో చాలా కాక్రోచ్లు వస్తున్నాయి. అసలుకి వీటిని ఎక్కడ పెట్టాలి ఏంటి అన్నది అయితే అసలు తెలియడం లేదు. నార్మల్గా ఏదైనా అయిపోగానే ఇక్కడ జనరల్ స్టోర్కి వెళ్ళేసేసి తెచ్చుకుంటేనే ఓకే, కానీ ఇలా ఇంత బల్క్లో తెచ్చుకునేసరికి వీటిని ఎక్కడ సర్దాలి ఏంటి అని కూడా నాకు అర్థం కావడం లేదు. ఒక టూ నైట్ ఒక నైట్ డ్రెస్ తీసుకున్నాను, ఒక లెగ్గిన్ తీసుకున్నాను అనమాట. ఈ నైట్ డ్రెస్ కాస్ట్ నాకు సిక్స్ హండ్రెడ్ పడింది. మంచి క్వాలిటీ అయితే ఉంది. ఎప్పుడు కూడా డిమార్ట్లో డ్రెస్సెస్ తీసుకోలేదు, బట్ చూడటానికి బాగుంది. ఆ కలర్ కూడా నాకు ఎందుకో బాగా ఈ మధ్య నచ్చుతుంది అనమాట. సో ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగుంది లుక్. పైన పిక్ యాడ్ చేశాను చూడండి, ఇలా ఉందన్నమాట లుక్. సో మళ్ళీ ఒక టూ త్రీ అయితే తీసుకోవచ్చు అనిపించింది. Before time T shirts palazzos ఉన్నాయి, యూజ్ చేస్తున్నాను కదా. సో బట్ ఈ నైట్ డ్రెస్సెస్ అయితే కంటిన్యూ చేయొచ్చు, ఎక్కడైనా ఎక్కడికైనా మనం వేసుకోవచ్చు కంఫర్టబుల్గా అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. వాళ్ళందరూ డిమార్ట్లో ఐస్ క్రీమ్స్ తీసుకున్నారు, నేనేమో ఈ పాప్కార్న్ తీసుకుంటాను ఎక్కువ. నేను ఐస్ క్రీమ్ తినను, చీజ్ పాప్కార్న్ నాకు బాగా నచ్చుతుంది. సో బాగుంది కదా అని తీసుకుంటే దానికోసం వచ్చారనమాట ఇప్పుడు ఇద్దరు కలిసి. ఇక్కడ యుద్ధాలు జరుగుతాయి మాకు. ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా సర్దుతూ ఉన్నాను. కొన్ని వాష్ ఏరియాలో పెడతాము, ఒక రెండు మూడేమో వాష్రూమ్లో పెట్టేవి ఉన్నాయి. తర్వాత ఇవన్నీ కూడా మనం సెల్ఫ్లలో సర్దుకోవాలి కిచెన్లోని. ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. స్పూన్స్ కానీ లేకపోతే ఇప్పుడు మన సిజర్సు, చాక్స్ ఇవన్నీ ఉంటాయి కదా, లైటర్, గ్యాస్ సంబంధించినవి ఇవన్నీ కూడా నియర్లీ ఉండేవన్నీ కూడా దీంట్లో పెట్టేస్తున్నాను. ఒక హాఫ్ డజన్ వరకు స్పూన్స్ తీసుకున్నాను అనమాట. సో అవన్నీ కూడా దాంట్లో పెట్టేసేసి, బిఫోర్ టైం ఏంటంటే వాటర్ బాటిల్ కట్ చేసి యూజ్ చేసేదాన్ని. ఇప్పుడు దీన్ని కొనుక్కున్నాను అనమాట. దీని కాస్ట్ నాకు వన్ టెన్ అలా పడింది. డబ్బులు ఉండాలి కానీ కొనడం చాలా ఈజీ అనమాట, కానీ సర్దటమే చాలా కష్టము. తినేటప్పుడు బాగానే అనిపిస్తుంది కదా, కడిగేటప్పుడు కష్టం కదా. అలానే ఇది కూడా ఏం ఎక్కడ పెట్టాలి, ఫస్ట్ ఏది సర్దాలి ఏం అర్థం కావడం లేదు. ఇక ఫస్ట్ అయితే కబోర్డ్స్ ఓపెన్ చేసేసి ఖాళీగా ఉన్న ఈ డబ్బాలు అయితే తీసేసాను. తీసి ఏవైతే ఖాళీగా ఉన్నాయో ఫస్ట్ వాటిని అయితే ఫిల్ చేస్తున్నాను ఇక్కడ వన్ బై వన్. అన్నీ కూడా nearly one K G one K G అలా తీసుకున్నాను. ఏదైనా ప్యాకెట్ ఓపెన్ చేసి అలా పెట్టేసామంటే, మేము మొన్న రీసెంట్గా వచ్చేటప్పుడు కేపీహెచ్బి నుంచి తెచ్చుకున్నాము కొన్ని కాక్రోచెస్, ఈజీగా అందులో దూరిపోతున్నాయి అనమాట. అవి అవి ఎందుకు తెచ్చుకున్నామో మాకు తెలియడం లేదు, కానీ ఇల్లంతా మంచిగా పిల్లలు పెట్టేసినాయి అవి. అందుకనే ప్యాకెట్స్ అన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టు మొత్తం క్లోజ్ చేసి పెట్టేస్తున్నాను ఎక్కడక్కడ. ఏది కూడా బయట ఉంచడం లేదు, ఆల్మోస్ట్ అన్నీ కూడా డబ్బాలలోనే పెట్టేసి ఉంచుతున్నాను. ఎంత నీట్గా సర్దుకున్నా కూడా ఒక వన్ వీక్ వరకే అవి అలా ఉంటాయి. నెక్స్ట్ వీక్లో ఏవి ఎక్కడ ఉంటాయో కూడా అర్థం కాదు. ఆల్రెడీ ఉన్నా కూడా అవి మన కంటికి కనిపించవు, మళ్ళీ తెచ్చుకోవాల్సి వస్తుందన్నమాట ఉన్న వాటిని. మనం చూసే టైంకి అవి ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయి ఉంటాయి, వాటిని పడేస్తాము. ఇలా ఉంటే సంసారాలు ఎలా ముందుకెళ్తాయో ఏమో, నాకైతే అర్థం కావడం లేదు. ఓన్లీ బ్రేక్ఫాస్ట్కి సంబంధించినవన్నీ కూడా ఇట్లా డబ్బాలలో అయితే వేస్తున్నాను. ఈ వన్ కేజీ బాటిల్స్ ఉన్నాయి కదా, వాటిలలోని మినపప్పు, ఇడ్లీ రవ్వ, గోధుమ పిండి, ఉప్మా రవ్వ ఒక సిక్స్ బాటిల్స్ అయితే తీసుకున్నాను ఇవి నేను లాస్ట్ టైం డీమార్ట్లోని. ఆ సిక్స్ బాటిల్స్ కూడా ఈ సిక్స్ బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ తోటి అయితే ఫిల్ చేసి పెట్టేస్తున్నాను. ఇది గోధుమ పిండి. ఏ పిండి అయినా సరే మనం గట్టిగా నొక్కొని పెట్టేసినట్లయితే అందులో ఎక్కువ కాలం ఉన్నా కూడా అది మనకి పురుగు అనేది పట్టదనమాట. గాలి అనేది ఉండదు కాబట్టి పాడవటం కానీ, పైన మనకి లేయర్ లాగా ఏదైనా బూజులాగా ఫామ్ అవడం కానీ ఏమీ ఉండదన్నమాట. సో బాగా నొక్కి పెట్టుకోవాలి పిండి లాంటిది అయితే. రవ్వ ఇది ఇట్లాంటివి అయితే ఏం అవసరం లేదు. సో ఫైనల్గా అయితే ఇవన్నీ సర్దాను ఇలా. ఆయిల్ ప్యాకెట్స్ ఇవైతే కొన్ని ఇలా బయట పెట్టేశాను. ఫుడ్ ఒకవైపు, కొన్ని స్నాక్స్ ఐటమ్స్ ఒకవైపు, యూజ్ చేసినవి డైలీ యూజ్ చేయాలి, త్వరగా ఫినిష్ చేయాలనుకున్నవి కింద ఫోల్డ్ చేసి పెట్టేశాను. ఫైనల్గా ఇలా సర్దుకున్నాను. కిచెన్ కంప్లీట్ అయిపోయింది. Next go to wash area. ఇందులోని వాషింగ్ మిషన్ ఉంటుంది. అన్నీ కూడా దీనికి సంబంధించిన థింగ్స్ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక కబోర్డ్ అనమాట. ఇవే ఇవన్నీ కూడా అక్కడ పైన కనిపిస్తున్నాయి కదా, రీసెంట్గా జనరల్ స్టోర్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. ఆ లైజాలు, హార్పిక్, డెటాలు మళ్ళీ డబల్ డబల్ తీసుకున్నాను నేను. సో ఇప్పుడైతే మొత్తం కూడా పైన పెట్టేస్తున్నాను. యూజ్ చేయాలి అనుకున్నవి కింద, ఇప్పుడు మనం యూజ్ చేయాల్సిన అవసరం లేదు అనుకున్నవన్నీ కూడా పైకి ఎక్కిచ్చేస్తున్నాను. మొత్తం కూడా ఇలా సర్ది పెట్టేసుకున్నాను అనమాట. వాష్ ఏరియా కంప్లీట్ అయిపోయింది. Next go to washroom. వాష్రూమ్లో అయితే ఒక మిర్రర్ ఉంటుంది. ఆ మిర్రర్ ఓపెన్ చేస్తే మనకి లోపల ఇలా ఉంటుందన్నమాట. సో ఇందులోనే వాళ్ళ బ్రషెస్ ఉంటాయి. నేను కొన్ని బ్రషెస్ బయట పెట్టేస్తాను. అవి ఆ టూ బ్రషెస్ పాడైపోయిన బ్రషెస్ అనమాట. మామూలుగా మనం కోమ్స్ వాష్ చేయడానికి కానీ అట్లా యూజ్ చేసేవి బాత్రూంలో పెట్టేస్తాను. రిమైనింగ్ అన్నీ బయటనే ఉంటాయి. పేస్టు, షాంపూస్, మామూలుగా మనం యూజ్ చేసే సోప్స్ కూడా లోపలే ఉంటాయి దానికి. అవన్నీ పెట్టుకోవడానికి ఆ మిర్రర్ సెట్ అనమాట లోపల మొత్తం కూడా అది. ఇక్కడ మొత్తం సర్దిన తర్వాత తెచ్చుకున్న పాప్కార్న్ అయితే తినేసాము. పాప్కార్న్ తింటూ ఈ చపాతీ చేస్తూ ఒక మూవీ చూశాను. ఏంటి అంటే అది సూక్ష్మదర్శిని. ఎంత ఘోరంగా ఉందంటే ఆ మూవీస్, చాలా భయమేసింది లాస్ట్లో వచ్చేసరికి. రీసెంట్గా చూసాం కదా న్యూస్లోని, వైఫ్ని చంపేసేసి కుక్కర్లో పెట్టి బాయిల్ చేశాడని చెప్పేసి చెప్పేసేసి విన్నాం కదా, బోన్ సపరేట్ చేసేసాడు అని చెప్పేసేసి అలా అనమాట. అంత ట్విస్ట్ ఉంది లాస్ట్లో ఆ మూవీలోని. నైట్ నిద్ర కూడా పట్టలేదు, చాలా భయం వేసింది. సో ఇక్కడ రైస్ అవుతుంది. మార్నింగ్ ఉన్న చపాతీ పిండి కొంచెం ఉంటే అది కలిపేశాను. నెక్స్ట్ కాకరకాయ కర్రీ కదా అని చెప్పేసేసి మళ్ళీ ఆమ్లెట్లు అయితే వేస్తున్నాను. చపాతీ చేయడం ఫినిష్ అయిపోయింది. తర్వాత ఎగ్స్ ఇక ఆమ్లెట్లు అయితే వేసాను. ఇక్కడ మార్నింగ్ నుంచి కూడా గిన్నెలు ఏమీ కూడా కడగలేదు. ఎన్ని గిన్నెలు ఉన్నాయో అసలుకి చెప్పలేను. సింక్ నిండా గిన్నెలు ఉండిపోయాయి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు. కొన్ని హ్యాండ్ వాష్ చేసి బట్టలు కూడా మిగిలిపోయాయి అన్నమాట. సో ఆమ్లెట్స్ వేసేసి చపాతీ చేసేసి పిల్లలకైతే పెట్టేశాను. చూడండి గిన్నెలు ఎన్ని ఉన్నాయో, వీటిని చూస్తుంటేనే భయం వేస్తుంది. టైం నైట్ నైన్ అవుతుంది. అప్పటికి ఇంకా డిన్నర్ ఫినిష్ అవ్వలేదు. ఆ బట్టలు నానబెట్టి ఉంచాను కొన్ని, ఆ బట్టలు వాష్ చేయాలి.
పిల్లలకి వైట్ యూనిఫామ్ ఉంటుంది, లక్కీది క్రికెట్ది వైట్ యూనిఫాము. సో ఇవన్నీ కూడా ఈ రైస్ అయిపోయేసరికి ఈ గిన్నెలు కడగటం కంటే కూడా ఫస్ట్ ఆ బట్టలు వాష్ చేద్దామని చెప్పేసేసి ఈ బట్టల దగ్గర అయితే కూర్చున్నాను వాష్ చేయడానికి. వాళ్ళ యూనిఫామ్స్, వాడి క్రికెట్ డ్రెస్. పేరుకే వాషింగ్ మిషను, శారీస్ వేయను, కొత్త డ్రెస్సెస్ వేయకూడదు, ఈ యూనిఫామ్స్ వేయను. వైట్ కదా మొత్తం బ్లాక్ అయిపోయి బయటకు వస్తున్నాయి. సగం డ్రెస్సెస్ బై హ్యాండ్ వాషే చేస్తాను. ఇక్కడ వీటితో పాటు ఇప్పుడు తీసుకున్నాను కదా డీమార్ట్లోని నైట్ డ్రెస్సెస్. సో ఆ నైట్ డ్రెస్, ఈ లెగ్గిన్, బిఫోర్ టైం యూజ్ చేసిన డ్రెస్సెస్ ఇవన్నీ కూడా వాష్ చేసుకున్నాను అనమాట. ఈ వర్క్ అయ్యేసరికి నాకు క్వార్టర్ టు టెన్ అలా అయిపోయింది. వీకెండ్స్ వచ్చినా కూడా టైం ఇలానే గడిచిపోతుంది, ఏ వర్క్ కూడా అవ్వడం లేదు. నైట్ ఎప్పుడు కూడా ఎర్లీగా పడుకున్న డేస్ అయితే రావడం లేదు. నియర్లీ డైలీ నైట్ లెవెనే అవుతుంది ఎంత ఎర్లీగా చేసినా కూడా. ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయ్యాయి కొన్ని కొన్ని వాషింగ్ మిషన్లో వేసేసి కొన్ని బై హ్యాండ్ అయితే వాష్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ ఆరేయాలి. ఫస్ట్ అయితే డిన్నర్ చేయాలి, బాగా ఆకలేస్తుంది. సో ఈ బట్టలు ఇలా నానబెట్టేసేసి వెళ్ళి డిన్నర్కి అయితే కూర్చున్నాము. డిన్నర్ చేసిన తర్వాత బట్టలు అయితే ఆరేసాను. బట్టలన్నీ ఆరేసేసి గిన్నెలన్నీ కడిగేసేసి ఇలా పెట్టేశాను. ఆ స్టాండ్ సరిపోవడం లేదు, సో మొత్తం కూడా ఇలా ఆరబెట్టేసాను అనమాట. గిన్నెలన్నీ కూడా ఆరబెట్టేసేసి ఇక ఈ గ్యాస్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ చూడటానికి చాలా చికాకుగా ఉంది. మార్నింగ్ మళ్ళీ ఎర్లీ మార్నింగే లేవాలి, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఆ రోజు స్కూల్ ఉందనమాట, సండే రోజు నాకు. ఎందుకు ఎలానో ఇక వర్క్ చేస్తున్నాం కదా అని చెప్పేసేసి గ్యాస్ కూడా క్లీన్ చేసేసి నైట్ పడుకునేసరికి లెవెన్ థర్టీ అయింది. అగైన్ మళ్ళీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేచి రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోవాలన్నమాట. సో ఇది vlog. మీకు ఇంకా నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శాలరీ వచ్చిన ఫస్ట్ డే అలా ఉంటుందన్నమాట.